ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి జరగకూడనిదే జరుగుతూ ఉంది, నేను కూడా నిన్ను ఆపలేకపోతున్నా, తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావు, ఒక్క అవకాశం ఇస్తాను, ఇకపై నీ ఇష్టమే తల్లి చెప్తున్నా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి పూర్తి సందేశం వినాలి అనుకునేవారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్ని తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, జరగకూడనిదే జరుగుతుంది, నేను ఆపలేకపోతున్నాను అని చెప్పి దేని గురించి మాట్లాడుతున్నానో నీకు అర్థం కావడం లేదు కదా. అయినా కూడా తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావు. ఒక్క అవకాశాన్ని ఇస్తాను, ఇకపై నీ ఇష్టమే తల్లి, చెప్తున్నాను జాగ్రత్త. ఎందుకు అంటే కనుక ఈ యొక్క ఒక్క అవకాశం నేను నీకు ఈ సందేశం రూపంలో ఇస్తున్నాను. మళ్ళీ కనుక నువ్వు తెలిసి కూడా ఇదే తప్పు చేస్తున్నావు అంటే ఇకపై నీ ఇష్టమే. ఎందుకు అంటే కనుక ఎప్పుడైనా కానీ ఒక తప్పు జరుగుతుంది అన్నప్పుడు అది తప్పు అని తెలిసినప్పుడు దాన్ని వెంటనే వదిలేస్తే అయ్యో తెలుసో తెలియకో చేసింది కదా అని చెప్పి చాలామంది కూడా క్షమాపణతోటి ఆ తప్పుని వదిలేస్తూ ఉంటారు. కానీ అది తప్పు అని చెప్పి తెలిసి కూడా చేస్తే వారికి తెలిసి కూడా చేస్తున్నారు, ఎవరి పాపాన వారే పోతారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇది పైకి మానవులు అనకపోయినా కానీ మనసులో అనుకుంటున్నటువంటి మాటలైతే ఇవే కదా. అయితే ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడుతున్నానో నీకు పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పే ఈ చిన్న కథను విను. ఇప్పుడు ఈ కథ వినడం ద్వారా నువ్వు చేస్తున్న తప్పేంటి అనేది నీకు పూర్తిగా తెలుస్తుంది. ఇది నీ జీవితానికి సంబంధించిన కథ. అయితే ఈ కథలోనే నీకు పూర్తిగా ఏ తప్పు చేయకూడదు అనేది కూడా తెలుస్తుంది. ఇది కూడా నీ జీవితంతోనే ముడిపడి ఉంటుంది. అర్థమైంది కదా? అయితే కథని చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక ఊరిలో కోటి అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి పక్క ఊరో లేదంటే ఇంకొంచెం దూరం ఊరో ప్రయాణం చేయడానికి అని చెప్పి ఒక రైలు అయితే ఎక్కుతాడు. రైలు ప్రయాణం కాబట్టి చాలామందికి కూడా ఇష్టం ఉంటుంది. కొంతమందికేమో చాలా బోరుగా ఉంటుంది అంతసేపు కూర్చోవాలి అంటే. ఆ అబ్బాయి కూడా కొంచెం బోర్ కొడుతూ అలా కిటికీ కళ్ళే చూస్తూ ఎలాగో కళ్ళని కొంచెం కిందకి వాలిస్తే ఒక రెండు సీట్లకి దూరంగా ఒక పొరుసు అయితే కనిపిస్తుంది ఆ అబ్బాయికి. ఎవరబ్బా ఇక్కడ పొరుసు పడేసుకున్నారు అని చెప్పి ఆ పొరుసుని చేత్తో తీసుకొని ఆ పొరుసుని ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక నాలుగైదు ఐదు వందల రూపాయల కాగితాలు, ఒక రెండు మూడు రెండు వందల రూపాయల కాగితాలు, ఒక నాలుగైదో లేదంటే ఒక ఆరో ఉంటాయనుకుంటా, ఒక వంద రూపాయల కాగితాలు అయితే ఒకదానికొకటి చక్కగా అమర్చబడి లైన్లో పెట్టయితే ఉంటాయన్నమాట. తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్నటువంటి ఫోటో నువ్వు ఎప్పుడైనా కానీ చూసే ఉంటావు. అర్జుని కింద శ్రీకృష్ణుడు మోకాళ్ళ మీద కూర్చున్నట్లుగా ఉంటే శ్రీకృష్ణుడు అభయం ఇస్తున్నట్లుగా ఉన్న ఫోటో అయితే ఆ యొక్క పొరుసులో ఫోటో పెట్టుకునే ప్లేసులో అయితే పెట్టుంటుందన్నమాట. అదంతా కూడా పరిశీలిస్తూ ఉంటాడు. అలా పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన, దాదాపుగా అరవై మూడు అరవై నాలుగు సంవత్సరాలుంటాయి. ఆ పెద్ద ఆయన ఏదో పోగొట్టుకొని వెతుక్కుంటూ వస్తున్నట్లుగా వచ్చి ఈ అబ్బాయి చేతిలో ఉన్న పర్సును చూసి అది నాదే బాబు అని చెప్పి అంటాడు. ఈ అబ్బాయి కోటికి అనుమానం వస్తుంది. అతని యొక్క వేషధారణ చూస్తే ఒక బిచ్చగాళ్లాగా ఆ కోటికి అనిపిస్తాడు. ఎందుకు అంటే చాలా పాత పడిపోయిన బట్టలు, మాసిన గడ్డము, అంటే అతనిలో ఒక దర్జాతనం అనేది కనిపించల. పర్సులో దాదాపుగా చూస్తే కొన్ని ఒక నాలుగైదు వేల రూపాయల వరకు ఉంటాయి కదా అన్నీ లెక్క లెక్క పెట్టుకుంటే. ఇలా ఇంత డబ్బు ఉన్న వ్యక్తి ఇటువంటి బట్టలు వేసుకొని ఉంటారా ప్రయాణం చేసేవాళ్ళు? ఇతని దాన్ని రూల్ ఏంటి? ఎవరికైనా సహజంగా అలాగే అనుమానం వస్తుంది కదా. అలాగే ఈ కోటికి కూడా అనుమానం వచ్చిందనమాట. సరేనండి, మీ పరుసు అంటున్నారు కదా, మీ పరుసు అని చెప్పి నేను ఎలా నమ్మాలి? నమ్మి మీ చేతిలో ఇది ఎలా పెట్టాలి నేను? ఒకవేళ ఎవరైనా ఇది పోగొట్టుకుని ఉండొచ్చు కదా, మీరు డబ్బు కోసం అబద్ధం ఆడుతూ ఉండొచ్చు కదా, ఎలా నమ్మేది అంటే, అయితే నీకు నమ్మకం కుదరట్లేదు కదా బాబు, నేను నీకు ఒక చిన్న మాట చెప్తాను, కొంచెం సమయం అయితే పడుతుంది, నీకు ఇబ్బంది లేదు కదా ఇక్కడ కూర్చొని మాట్లాడతాను అంటే ఆ కోటి కూడా అనుకుంటాడనమాట. సరే, ఎలాగూ నేను ప్రయాణం చేయాల్సింది ఒక గంట గంటన్నర టైం పడుతుంది కదా, అనవసరంగా ఈ సమయంలో నాకు బోర్ కొట్టకుండా ఈయన కొంతసేపు మాట్లాడటానికి దొరికాడు, ఈ పరుసు నాకు చివరి వరకు విన్న తర్వాత అతనిదే అని చెప్పి అనిపిస్తే అతనికే ఇచ్చేస్తాను, నాకేం అవసరం లేదు అనుకుని మనసులో అనుకొని ఏం చెప్పాలి అనుకుంటున్నారో చెప్పండి అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏం చెప్తాడు అంటే కనుక, నేను పదో తరగతి చదివేటప్పుడయ్యా నాకు బాగా గుర్తుంది, నేను బాగా చదువుతున్నాను, మంచి మంచి మార్కులు వస్తున్నాయి అని చెప్పి నేను పబ్లిక్ ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడా పబ్లిక్ ఎగ్జామ్స్లో కూడా నాకు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి నేను అని చెప్పి మా నాన్న నాకు ఎంతో ప్రేమతోటి ఇష్టంతో పర్సు కొనిపించాడు. అప్పుడు నాకు అమ్మ నాన్న అంటేనే పిచ్చి, ఇక వేరే ఎవ్వరూ కూడా నా ప్రపంచం కాదు, నా లోకం కాదు, వారే నాకు దేవుళ్ళు. వారికి చెప్పకుండా ఏ పని కూడా నేను చేయలేదు. వారు నాకు ఎంత చెప్తే అంత, వారి మాట జవదాటేవాడినైతే కాదు. అందుకని వారి మీద ఇష్టాన్ని ఒక ఫోటో రూపంలో చూపించదలుచుకొని అమ్మా నాన్న ఇద్దరూ కూడా కలిసి ఉన్న ఫోటోని తీసుకొని ఈ పర్సులో పెట్టుకున్నాను. అంటే అవునా, అయితే ఈ పర్సులో మీ అమ్మ మీ నాన్నగారి ఫోటో ఉంటుందా? అయితే ఇందులో లేదండి, ఇది మీ పర్సు కాదు అంటాడు కోటి. వినయ్య, పూర్తిగా చెప్పేది విను. ఇప్పుడు ఆ ఫో ఆ యొక్క పర్సులో ఆ ఫోటో లేదు. ఎందుకు అంటే కనుక నేను టెన్త్ క్లాస్ మంచి మార్కులతో పాస్ అయ్యాను. ఎప్పుడైతే ఇంటర్మీడియట్లోకి అడుగు పెట్టానో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ అబ్బాయి చాలా చక్కగా ఉన్నాడు, భలే అందంగా ఉన్నాడు, చాలా చక్కగా మాట్లాడుతున్నాడు, బాగా చదువుకున్నాడు కూడా, టెన్త్ క్లాస్లో మంచి మార్కులు కూడా వచ్చాయి. అంటే ఆ వయసు అటువంటిది కదా. ఆ వయసులో అందరూ కూడా నన్ను ఒక హీరోలాగా చూసేవారు.
తరువాత నిదానంగా అమ్మా నాన్న మీద ఉండే ప్రేమ అనేది తగ్గుతూ వచ్చి నా మీద నాకు ప్రేమ పెరగటం మొదలైంది. అది వయసు మహత్యమో లేకుంటే కనుక ఇంకా ఆ టైంలో అందరికీ అలాగే ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నా మీద నాకు ఇష్టత కలిగి నాకు నేనే ఒక హీరోని, నాకు అన్నీ తెలుసు, నా మాటకి ఎవరూ ఎదురు చెప్పకూడదు, నేను చాలా తెలివైన వాడిని అన్న పొగరుతోటి అహంతోటి ఉండేవాణ్ణి. కాబట్టి నా ఫ్రెండ్స్ ఎవరన్నా అమ్మా నాన్న ఫోటో చూస్తే నా పర్సులో నన్ను నవ్వుకుంటారేమో అన్న ఉద్దేశంతో ఆ ఫోటో తీసి పడేసేసి ఇంట్లో పడేసేసి నేను నా ఫోటోని నా యొక్క ఈ పర్సులో పెట్టుకున్నాను అని చెప్పి చెప్తాడనమాట. అయితే నీ ఫోటో ఉంటుందా ఈ ఇందులో? అయితే అది కూడా లేదు కదండి అని చెప్పి అంటాడు కోటి. లేదు నాన్న, ఎందుకు అంటే కనుక ఇలా చదువుకున్న తర్వాత నా డిగ్రీ ఇదంతా కూడా అయిపోయిన తర్వాత నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను. ఎందుకో తెలీదు నా మీద ప్రేమ ధ్యాస తగ్గిపోయి ఆ అమ్మాయి మీద ప్రేమ పెరిగిపోయింది. ఆ అమ్మాయిని ఎంతో ఇష్టంగా ప్రేమించాను. అసలు తను లేకపోతే శ్వాసని కూడా తీసుకోలేను అన్నంత ఇష్టం. తను ఎక్కడికన్నా వెళ్తుంది అంటే నాకు అసలు ఊపిరి ఆడేది కాదు. తనని చేసుకోకపోతే చచ్చిపోదాం అనుకున్నాను. కానీ చివరకు అమ్మ నాన్న నీ ఇష్ట ప్రకారమే చేసుకో అనేసరికి వాళ్ళ ఇంట్లో కూడా అతి బలవంతం మీద ఒప్పించి తన ఆ అమ్మాయిని అయితే నేను పెళ్లి చేసుకున్నాను. ఇక ఆ అమ్మాయే నాకు సర్వస్వం, ఆ అమ్మాయే నా లోకం. ఆ అమ్మాయి ఎంత చెప్తే అంత, ఆ అమ్మాయి మాట నేను జవ దాటేవాడిని కాదు, అంత పిచ్చి. తర్వాత నా ఫోటో తీసేసుకొని ఆ ప్లేస్లో ఈ అమ్మాయి ఫోటో పెట్టుకున్నాను, అదే నా భార్య ఫోటో పెట్టుకున్నాను. అంటే అవునా అండి, అయితే మీ భార్య ఫోటో కూడా లేదే ఇందులో అని చెప్పి, అంటే వింటుంటే ఇంకాస్త ఇంట్రెస్ట్గా ఉండి ఉంటుందన్నమాట అతని కథ. ఆ యొక్క కోటి కూడా లేదు కదా అండి అనేసరికి, లేదు బాబు, ఎందుకు లేదో చెప్తాను, అది కూడా విను. ఎందుకంటే ఇలా పెళ్ళైన తర్వాత సంవత్సరం వరకు చాలా సంతోషంగా ఉన్నాం మేము. సంవత్సరం తర్వాత నా కొడుకు నా భార్య కడుపున పడ్డాడు. ఇక ఎప్పుడెప్పుడు నా కొడుకు పుడతాడా, నా కొడుకు నేను ఎంత అంటే ఎంత ప్రేమగా చూసుకుందామా అని చెప్పి పది నెలలు ఓపికతో ఎదురు చూస్తే తొమ్మిది నెలలు నిండి పదో నెల రాగానే నా భార్యకు నా కొడుకు పుట్టాడు. తన చిన్ని చిన్ని కాళ్ళు, చిన్ని చిన్ని చేతులు, చిన్ని పెదాలు, అసలు ఎంత అంటే ఎంత ముద్దుగా ఉండేవాడో తెలుసా వాడు.
వాడు ఎప్పుడు లేచి నడుస్తాడా, ఎప్పుడు అడుగులు వేస్తాడా అని చెప్పి ఆశతో అసలు వాడి మీదనే ధ్యాస పెట్టుకున్నాను. నాకు తెలియకుండానే నా పెళ్ళాం మీద ప్రేమ మాయమైపోయింది. నా కొడుకు మీద నాకు ప్రేమ అంతగా పెరిగిపోయింది. అంతగా నా కొడుకుని నేను ప్రేమించాను. ఇలా తప్పటడుగులు వేస్తూ ముద్దు ముద్దు మాటలతోటి నాన్న నాన్న అని చెప్పి అంటూ ఉంటే నాకు ప్రాణం లేచొచ్చేదనమాట. అయితే ఆ నా భార్య ఫోటో తీసేసి ఆ ప్లేస్లో నా కొడుకు ఫోటో పెట్టుకున్నాను అని చెప్పి చెప్తాడనమాట. అవునా అండి, మరి ఇక్కడ మీ కొడుకు ఫోటో కూడా లేదు కదా అని చెప్పి అంటాడు. లేదు బాబు, ఎందుకు అంటే కొడుకుని ఎంతో క్రమశిక్షణతోటి పెంచాను. నా అమ్మ నాన్న నన్ను ఎలా పెంచారో నా కొడుకును కూడా అంతే బుద్ధిగా పెంచుకున్నాను. కొన్నాళ్ళు నాకు నా భార్యకు తల్లిదండ్రులుగా ఎంతో విలువనిచ్చాడు. తరువాత వాడు మంచిగా చదువుకుంటున్నాడు, ఈత వేరే స్టేట్స్కి పంపించాను, మంచిగా డబ్బును సంపాదించుకున్నాను. నా కొడుకు చదువు మీద పెట్టుకున్నాను, వాడికి మంచి ఉద్యోగం వచ్చింది. వాడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అమెరికాలో జాబ్ వచ్చింది. ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు. వాడి జీవితం వాడిది, వాడు సంతోషంగా ఉండాలి కదా. ఎప్పుడూ అమ్మ నాన్నతోనే ఉండటం అంటే కుదరదు కదా. అలాగే వాడు సంతోషంగా తన జీవితం వైపు అడుగు వేసేశాడు. తర్వాత ఇలాగే కొన్నాళ్ళు గడిచిన తర్వాత నా భార్యకు జబ్బు చేస్తుంది. నా భార్యకు జబ్బు చేసి మొన్న రెండు సంవత్సరాల క్రితమే తను చనిపోయిందనమాట. ఇప్పుడు ఆ ప్లేస్లో శ్రీకృష్ణ భగవానుడి ఫోటో పెట్టుకున్నాను. అదే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడితో మాట్లాడుతూ ఉండగా, అర్జునుడికి గీతోపదేశం చేస్తూ ఉండగా ఆ యొక్క గీతోపదేశం ఇస్తున్నప్పుడు అటువంటి ఆ ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో నా పర్సులో పెట్టుకున్నాను. అంటే నిజమేనండి, ఆ ఫోటోనే ఇందులో ఉంది, ఎందుకు మరి ఇది పెట్టుకున్నారు అని చెప్పి అడుగుతాడనమాట కోటి. అప్పుడు ఆ కోటికి ఆ పెద్ద ఆయన ఏం చెప్తాడు అంటే, అయ్యా, నా జీవితంలో ఎన్నో దశల నుంచి నేను ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చాను. నాకు యవ్వనపు వయసులో నా తల్లిదండ్రులే లోకంగా అనిపించింది. తర్వాత నా మీద నాకు కొంచెం శ్రద్ధ పెరిగింది. తర్వాత భార్య, తర్వాత పిల్లలు ఎలా వచ్చారో అలా రెక్కలొచ్చి ఎగిరిపోయారు. నా భార్య కూడా తను చనిపోయింది. ఇప్పుడు ఒంటరి వాడిని అయిపోయాను, ఎవ్వరూ లేని వాడిని అయిపోయాను. కొడుకు ఉన్నా కూడా ఎప్పుడో వాడు ఒక ఆరేళ్లకో ఏడేళ్లకో వచ్చి నన్ను చూసి వెళ్తూ ఉంటాడు. అవసరమైతే డబ్బును పంపిస్తూ ఉంటాడు. కానీ నేనంటూ ఉన్నది ఇక్కడ ఒంటరిగానే కదా. అప్పటి నుంచే నేను దేవుని మీద నమ్మకాన్ని మొదలుపెట్టాను. భగవద్గీత చదవటం మొదలుపెట్టాను. ఈ యొక్క భగవద్గీత చదువుతూ ఉంటే నాతో మా అమ్మ నాన్న ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తుంది. నేను ఏడుస్తుంటే మా అమ్మ నాన్న నా కళ్ళ నీళ్లు తుడుస్తున్నట్లుగా, నేను బాధపడుతూ ఉంటే నాకు ధైర్యాన్ని ఇస్తున్నట్లుగా.
నేను అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటే నేను త్వరగా కోలుకునే విధంగా మాటలు, ప్రతి దానికి కూడా నా మనసులో వచ్చే ప్రతి ప్రశ్నకు కూడా ఈ యొక్క భగవద్గీతలో సమాధానం దొరుకుతుంది. అలా చదువుతూ చదువుతూ ఉండగా ప్రతిరోజు కూడా ఆ శ్రీకృష్ణుడు నాతో మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తూ ఉండేది నాకు. ఇక ఈ ప్రపంచంలో ఎవరూ శాశ్వతం కాదు, నాకు ఆ యొక్క కృష్ణుడే శాశ్వతం అని చెప్పి నమ్మాను. ఎందుకు అంటే కనుక ఇంతమంది నా జీవితంలోకి వచ్చి వెళ్ళిపోయారు, కానీ కృష్ణుడు మాత్రం వెళ్ళడం లేదు. నేను చనిపోతే నేను ఆయన దగ్గరికి వెళ్ళడం తప్ప నేను బ్రతుకున్నంత వరకు కూడా ఆయన నా దగ్గర నుంచి వెళ్ళడు అని చెప్పి నాకు తెలిసిపోయింది. కనుకనే ఆయన ఫోటో పెట్టుకున్నాను. అంత అద్భుతంగా ఉందయ్యా భగవద్గీత అని చెప్పి చెప్తాడనమాట. ఇప్పుడు మనకి ఎవరైనా కానీ పెద్దవాళ్ళు కాస్త మంచిగా మాట్లాడుతూ కొంచెం కనెక్ట్ అయ్యారు అంటే, వారితో పరిచయం పెరిగింది అంటే వారి నుంచి మనం ఏదో ఒకటి తెలుసుకుంటాం, తెలియని విషయాలని నేర్చుకుంటూ ఉంటాం. అలాగే ఈ కోటి కూడా భగవద్గీత మీద ఒక శ్రద్ధ అయితే పెరిగిందనమాట. ఓకేనండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లుగా అనిపిస్తే నన్ను క్షమించండి, ఈ పర్సు మీదే, నేనేం తీసుకోను, మీతో కాస్తంత పరిచయం పెంచుకుందాము, నేను వెళ్ళే ఊరు కూడా కాస్తంత సమయం పడుతుంది అన్న ఉద్దేశంతో మీతో మాట్లాడటానికి ఏకీభవించాను, నన్నైతే తప్పుగా అపార్థం చేసుకోవద్దు అని చెప్పి ఆ పర్సు అతని చేతిలో పెట్టేసేసి ఆ కోటి అయితే ట్రైన్ దిగంగిన వెంటనే మొదటిగా ఒక పుస్తకాలు అమ్మే స్టోర్కి వెళ్ళి భగవద్గీతనైతే అడుగుతాడనమాట. నాకు భగవద్గీత కావాలి, అర్జెంటుగా కావాలి అంటే ఆ పుస్తకాలు అమ్మే కొట్టాయన భగవద్గీత లేదయ్యా, ఒక నీకు అర్జెంటుగా కావాలి అంటున్నావు కదా, ఒక గంట సేపు వెయిట్ చేయగలుగుతావా, ఎందుకు అంటే మాకు వేరే స్టోర్ ఉంది, అక్కడి నుంచి తెప్పించాలి అంటే ఎంతసేపు అయినా ఎదురు చూస్తాను, ఏం పర్వాలేదు, నాకైతే భగవద్గీత పుస్తకం కావాలి అని చెప్పి చెప్తాడనమాట కోటి. ఆ పుస్తకాల స్టోర్ ఆయన వెంటనే ఫోన్ చేసి వేరే స్టోర్కి ఆ భగవద్గీత గురించి ఆల్రెడీ పుస్తకాలు అమ్మే వాళ్ళకి తెలుస్తుంది కదా, అతను కూడా చదివాడనమాట. ఆ భగవద్గీత గొప్పతనం తెలుసు కాబట్టి ఆయన కూడా వెంటనే తీసుకురండి అని చెప్పి చెప్పి ఆ యొక్క భగవద్గీతను తెప్పించి కోటికైతే ఇస్తాడనమాట. ఇక ఆ కోటి ఆ భగవద్గీతను చదవటం మొదలు పెడతాడు. అప్పటి నుంచి తను ఈ యొక్క ప్రపంచంలో నేను బ్రతుకున్నంత వరకు నాతో ఉండేది ఈ భగవంతుడు ఒక్కడే, ఎవరు వచ్చినా కూడా శాశ్వతమైన వాళ్ళు కాదు, ఎలా వస్తారో అలాగే వెళ్ళిపోతారు, దేవుడు ఒక్కడే నాతో ఉండేది అని చెప్పి ఆ కోటి కూడా భగవద్గీతను చదువుకుంటూ తన జీవితంలో లేని ఆశలేవి పెట్టుకోకుండా హ్యాపీగా ఉంటాడనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు తెలుసు మనకు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు నమ్మే దైవం నేనైనా లేదంటే ఇక ఏ ఇతర రూపంలో ఉన్న దైవమైనా కానీ ఈ యొక్క మధ్యలోని బంధాలు ఏవైతే ఉన్నాయో, తల్లి, తండ్రి, భార్య, నీ యొక్క సంతానం, మరి ఏ ఇతర బంధమైనా కానీ నీకు ఇష్టమైన బంధం, అవి ఏవి కూడా శాశ్వతం కాదు. అలా అని చెప్పి వాళ్ళని చూడకూడదు, వారి మాటలు లెక్క చేయకూడదు, వారిని ప్రేమించకూడదు అని చెప్పి నేను ఇక్కడ చెప్పడం లేదు. వారితో ఎక్కువ బంధాన్ని పెంచుకోవద్దు అని మాత్రమే చెప్తాను. ఎందుకంటే బంధం అనేది దగ్గరైనప్పుడు చాలా బాగుంటుంది, కానీ దూరమైనప్పుడే మనసు ఒక మిక్సీలో వేసి కనుక తిప్పితే ఎంత నొప్పిగా అనిపిస్తుంది గుండెకి, అంత నొప్పిగా అనిపిస్తుంది అనమాట. అది తట్టుకోవాలి అంటే చాలా ఓపిక కావాలి. నీకు అంత ధైర్యం లేదు కాబట్టి నీ యొక్క బంధాల మీద బాధ్యతగా ఉండు, కానీ అతి ప్రేమను పెంచుకోకు. అతి ప్రేమ అనేది అనేక అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి నీకు తెలియకుండానే నీకు ఆ తప్పు జరుగుతుంది. నా బిడ్డలు, నా బిడ్డలు, నా భర్త, నా భార్య అని చెప్పి ఈ యొక్క అగాధంలో పడిపోతూ ఉన్నావు. ప్రేమను చూపించు, బాధ్యతను నెరవేర్చు, కానీ భగవంతుడే నీతో ఎల్లప్పుడూ కూడా ఉండేవారు అని చెప్పి నమ్ము చాలు. నీ మనసు ఎప్పుడూ కూడా ఒకే రకమైన స్థితిలో ఉంటుంది. లేదంటే కొన్ని బంధాలు దూరమైనప్పుడు ఆ బాధను భరించడం నీ వల్ల కాదు. ఈ అవకాశాన్ని ఎందుకు ఇచ్చాను అంటే కనుక ఇప్పుడైనా తెలుసుకుంటావు, జాగ్రత్త పడతావు అని చెప్పి. ఇక అలా కాదు అని నువ్వు అన్నింటి మీద అతి ప్రేమను పెంచుకుంటే ఇక నీ ఇష్టం, నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.